ప్రస్తుత సమాజంలో నేటి యువత drugs, గంజాయి, కొకైన్ వంటి మాదక ద్రవ్యాలకు బానిసలై వారి ఉజ్వల భవిష్యత్తును నాశనం చేసుకుంటోంది. మాదక ద్రవ్యాలను ఎవరైనా విక్రయించినా, వినియోగించినా కఠిన చర్యలు తప్పవని దుబ్బాక సీఐ పాలెపు శ్రీనివాస్ హెచ్చరించారు. గురువారం సిద్దిపేట పోలీస్ కమిషనర్ అనురాధ ఆదేశాల మేరకు దుబ్బాక పట్టణంలోని పలు పాన్ షాపుల్లో 2 పడక గదుల గృహ సముదాయంలో దుబ్బాక పోలీసులు డాగ్ స్క్వాడ్ తో ముమ్మర తనిఖీలు చేపట్టారు. ఈ సందర్భంగా సీఐ మాట్లాడుతూ, నేడు ఎంతో ఉజ్వల భవిష్యత్తున్న యువత, విద్యార్థులు మాదక ద్రవ్యాలకు బానిసలుగా మారి వారి జీవితాలు అర్ధాంతరంగా ముగిసిపోతుండటంతో వారి కుటుంబాలు రోడ్డున పడుతున్నాయని ఆవేదన వ్యక్తం చేశారు. ప్రస్తుత సమాజంలో ప్రతి ఇంటిలో యువతీ యువకుల జీవన శైలిని వారి తల్లిదండ్రులు తప్పనిసరిగా గమనిస్తుండాలన్నారు. ఎక్కడైనా గుట్కా, గంజాయి వంటి మాదక ద్రవ్యాలను విక్రయిస్తున్న సమాచారం ఉంటే తప్పనిసరిగా స్థానిక పోలీసులకు అందించాలని, వారి వివరాలు గోప్యంగా ఉంచుతామన్నారు. కొంతమంది పాఠశాల విద్యార్థులు కూడా మత్తు పదార్థాలతో కూడిన సిగరెట్లు కాల్చడం నేడు సమాజంలో పెచ్చుమీరుతున్న మాదక ద్రవ్యాల వినియోగానికి తార్కాణమని పేర్కొన్నారు. ఈ తనిఖీలో Dubbaka SI V Gangaraju, trainee SI Naveen, crime branch Ramji, dog squad సిబ్బంది, పోలీస్ సిబ్బంది తదితరులు పాల్గొన్నారు.
సిద్దిపేట సిపి మేడం ఆదేశాల మేరకు ఈ దుబ్బాక పట్టణంలో కొన్ని అనుమానాస్పద ప్రదేశాలలో ఈ మత్తు పదార్థాలకు సంబంధించి drugs, గాంజాయి అటువంటి మత్తు పదార్థాలకు సంబంధించి డాగ్ స్క్వాడ్ తోటి తనిఖీలు చేయడం జరిగింది. నేను దుబ్బాక ప్రజలకు చెప్పేది ఒకటే, ఈ drugs మాదక ద్రవ్యాలకు సంబంధించి అంటే మన పిల్లల భవిష్యత్తు ఫ్యూచర్ దృష్టిలో పెట్టుకొని ఎట్టి పరిస్థితుల్లో మన ఏరియాకు రాకుండా తీసుకోవాల్సిన బాధ్యత ప్రతి ఒక్కరిపైన ఉంటుంది. వాటిని అరికట్టడం కూడా మన సోషల్ రెస్పాన్సిబిలిటీ. మా నుంచి 100% పూర్తి సహాయ సహకారాలు ఉంటాయి. మీరు కూడా మత్తు పదార్థాలకు సంబంధించి drugs కు సంబంధించి ఏదైనా సమాచారం ఉన్నట్లయితే మాకు సమాచారం అందించండి. 100% మీ ఇన్ఫర్మేషన్ కాన్ఫిడెన్షియల్గా ఉంచుతాము. ఈ తనిఖీలు ఎవ్రీ మంత్ కూడా మాకు అనుమానం ఉన్న ప్రతి ప్రదేశంలో ప్లస్ ఇన్ఫర్మేషన్ ఉన్న ప్రతి ప్రదేశంలో కూడా తనిఖీలు చేస్తుంటాం. దానికి పబ్లిక్ మీరు కూడా మాకు 100% కోఆపరేట్ చేయాలి. మనం ఈ మత్తు పదార్థాలు ఇప్పుడు నివారించలేకపోతే రాబోయే తరాన్ని మనం 100% ఊహించలేము.